హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హైదరాబాద్ నగరంలోని ఎమ్మెల్యేని అలాగే వాళ్ళ అనుచరుల్ని కూడాను చాలా మంది స్థానికులైతే చితకబాదేశారు. అసలు ఎందుకు కొట్టారు, అసలు ఏం జరిగింది అన్న విషయానికి వస్తే, నిజానికి ఈ సంఘటన ఒక ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ఏదన్నా మనకి అవసరమైంది చేయడానికి, అలాగే మన పనులు చేయడానికి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ సీఎంలు కానీ ఎవరినైనా ఎంచుకుంది. కానీ కొంతమంది ఏంటంటే చేయకుండా అలా కాలయాపన చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని అలా ఊరికినే వదిలేయకుండా కొంతమంది స్థానికులు అయితే ప్రశ్నించారు. ఇలా ప్రశ్నించడం వరకు అయితే ఓకే, కానీ దాడికి తెగబడ్డం అనేది తప్పనే చెప్పుకోవచ్చు. అయితే నిజానికి అంతలా తిరగబడిపోవడానికి కారణం ఏంటి అంటే, పాపం వాళ్ళ నల్లాలైతే అసలు పనిచేయట్లేదట. ఎప్పటి నుంచో కూడా ఫిర్యాదులు ఇచ్చి దాన్ని పరిష్కరించాలని ఎన్నోసార్లు వేడుకున్నారట. అయితే ఇన్నిసార్లు వేడుకున్నా సరే ఎవరు కూడా స్పందించకుండా అలా కాలయాపన చేస్తూ ఉన్నారు. వర్షాకాలం కూడా వచ్చేసింది. ఇప్పుడు మొత్తం హైదరాబాద్లోని చాలా మటుకి మునిగిపోయినవి కూడా ఉన్నాయి. ఇలాంటి తరుణంలోనే ఎమ్మెల్యే ఏం చేశారంటే అక్కడ పరిశీలిద్దామని చెప్పి వెళ్ళారు. నాంపల్లిలో ఉన్న నల్లాలను అయితే పరిశీలించడం కోసం ఎంఐఎం ఎమ్మెల్యే జాఫర్ హుసేన్ గారు అయితే అక్కడికి వచ్చారు. అయితే వచ్చిన వెంటనే స్థానికులందరూ కూడా ప్రశ్నించడం మొదలెట్టారు. మీరు ఇలా చేస్తాను చేస్తానని చెప్పి ఇన్ని రోజులు బట్టి కాలయాపన చేశారు, మా పరిస్థితి చూసారా ఎలా ఉందో, ఏంటి ఇది ఇంత ఘోరంగానో అని చెప్పి వాళ్ళందరూ ప్రశ్నించడంతో అందులోని ప్రశ్నిస్తూ కూడా ఒక అతను అయితే ఏం చేశారంటే ఎమ్మెల్యే గారి మీద తోయడం అయితే జరిగింది. ఆ తోపులాటలోని వెంటనే ఆయన అనుచరులు, ఎమ్మెల్యే గారు అనుచరులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే వీళ్ళపైన తిరగబడడంతో వెంటనే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఏకమైపోయి ఆ అనుచరుల్ని చితక్కొట్టేశారు. వెంటనే ఎమ్మెల్యే గారు కూడాను పరిస్థితి ఉధృతంగా ఉందని చెప్పి భావించి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇలా వచ్చి భంగపాటు పడ్డే కన్నా ఇలాంటి ఇబ్బందులు పడేటప్పుడు ఎన్నో వినతి పత్రాలు ఇచ్చుంటారు కదా, అందులో ఒకటన్నా చూసి కొంచెం ఇవన్నీ సరి చేసి ఉంటే మాత్రం ఇంత భంగపాటు అయితే ఏర్పడేది కాదు. ఇది ఈ ఎమ్మెల్యేకి కాదు, మిగిలిన ఎమ్మెల్యేలకు కూడా వర్తిస్తుంది. అయితే వీళ్ళు చేసిన పని మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.